Hi friends, welcome to my channel. మన మోడీ తీసుకున్న నోటు రద్దు నిర్ణయం విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్టు ప్రకటించిన మోడీ అందరినీ ఆశ్చర్యపరిచారు. దేశ ప్రజలతో పాటు విదేశాల దృష్టిని కూడా ఒక్కసారిగా తన వైపు తిప్పుకున్నారు. ఇప్పటి వరకు ఎన్ని దేశాలలో ఇలా నోట్లను రద్దు చేశారు, అవి ఏఏ దేశాలు, ఇలాంటి విషయాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. నోటు రద్దు తర్వాత దేశాలు ఎలా ఉన్నాయో కూడా మీకు ఇప్పుడు చెప్తాను. 1984లో నైజీరియాలో మహ్మద్ బుహారీ ప్రభుత్వ హయాంలో పాత నోట్లను రద్దు చేసి కొత్త కరెన్సీని ప్రవేశపెట్టారు. అయితే ఈ నిర్ణయం వల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. ఆర్థిక మాంద్యంతో అల్లాడింది. 1982లో ఘానా దేశంలో 50 సెడీస్ నోట్లను రద్దు చేశారు. అయితే విచిత్రంగా ఈ నిర్ణయం తర్వాత ఆ దేశ ప్రజలు విచిత్రం ఏమిటంటే ఈ నిర్ణయం తీసుకున్న తరువాత ఆ దేశ ప్రజలు బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహించి ఆస్తులను కూడగట్టుకున్నారు. దీంతో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. మన శత్రు దేశమైన పాకిస్తాన్ కూడా ఈ నోట్ల రద్దుకు మినహాయింపేం కాదు. డిసెంబర్ 2016 నుంచి పాకిస్తాన్లో కొత్త రకం కరెన్సీ చలామణిలోకి తేవాలని అక్కడి ప్రభుత్వం భావిస్తుంది. జింబాబ్వే దేశంలో మొదట్లో ట్రిలియన్ డాలర్ నోటు వినియోగంలో ఉండేది. అప్పట్లో జింబాబ్వే ద్రవ్యోల్బణ సమస్యతో తల్లడిల్లింది. రాబర్ట్ ముగాబే ఆ దేశ అధ్యక్షుడు కాగానే ఆ నోట్లను రద్దు చేశారు. వాటి స్థానంలో $0.5 తక్కువ విలువ కలిగిన నోట్లను ప్రవేశపెట్టారు. 2010లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ పాత నోట్లను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క చర్య వల్ల నార్త్ కొరియా దేశ ప్రజలంతా తినడానికి తిండి దొరక్క అల్లాడారు. పాత నోట్లపై ఉన్న 2 సున్నాలను తగ్గిస్తూ వాటి స్థానంలో కొత్త నోట్లను ప్రవేశపెట్టారు. సోవియట్ యూనియన్లో నల్లధన నియంత్రణ కోసం పెద్ద నోట్లను రద్దు చేశారు అక్కడ కూడా. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దేశ ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఆస్ట్రేలియా ప్రపంచ కరెన్సీలోనే ఓ నూతన మార్పుకు శ్రీకారం చుట్టిన దేశం. ప్లాస్టిక్ కరెన్సీని అమల్లోకి తెచ్చిన మొదటి దేశం ఆస్ట్రేలియా. ఫేక్ కరెన్సీని అరికట్టేందుకు తీసుకున్న ఈ నిర్ణయం అప్పట్లో సంచలనమైంది. అయితే ఈ నోట్లు ప్రవేశపెట్టడం వల్ల ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి దుష్ప్రభావం పడకపోవడం హర్షించదగ్గ విషయం. ఈ ప్రయత్నమే మన భారతదేశంలో జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే. 1987లో బ్లాక్ మనీ నియంత్రించడానికి మయన్మార్ అక్కడ మిలిటరీ నోటు విలువను దాదాపు 80% తగ్గించింది. దీనివల్ల ఆ దేశ ఆర్థిక స్థితి పతన వ్యవస్థకు చేరింది. డబ్బు కోసం ఒకరినొకరు కొట్టుకొని చాలామంది ప్రజలు చావుకు కారణమైంది. అయితే నోట్ల రద్దు తర్వాత ఈ దేశాలు ఎదుర్కొన్న పరిస్థితులను మన దేశ ఆర్థిక వ్యవస్థకు పోల్చి చూడలేం. పైన పేర్కొన్న దేశాల్లో ప్రజాస్వామ్య విధానం కలిగిన దేశాలు తక్కువే ఉన్నాయి. అక్కడ నోట్లను రద్దు చేయగానే ప్రజలు నానా అవస్థలు పడాల్సి వచ్చింది. ఆర్థిక మాంద్యం తాండవించింది. అందుకు మన దేశం పూర్తిగా విభిన్నం. నోట్ల రద్దు వల్ల మన ఆర్థిక వ్యవస్థకు వచ్చిన ముప్పేమీ లేదంటున్నారు కొందరు ఆర్థిక నిపుణులు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరేమైనా ఈ వీడియో నుంచి కొత్త విషయం తెలుసుకున్నట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్, జై హింద్.